ఇప్పుడు మనం చేసే వంట ఏంటిదనంటే తెలంగాణలో పిండి చారు, అందులో బెండకాయ చారు కూడా అనుకో అనొచ్చు. దీనికి కావలసిన పదార్థాలు ఏంటేమిటంటే బెండకాయలు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి ముక్కలు, ఇలా పెద్దగా ఉండాలి. ఇందులోకి ఒక ఆరు పచ్చిమిర్చి అండి, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత ఒక ఆరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఎల్లిపాయలు, ఒక ఐదారు చిన్న చిన్నవి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఒక పది పదిహేను తీసుకోవాలి. అందులోకి మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు, అందులోకి మళ్ళీ బేసన్ అండి, శనగపిండి, ఇట్లా రెండు స్పూన్ల శనగపిండి తీసుకొని ఇలా కలుపుకోవాలండి, పలసగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం ధనియాల పౌడరు, జీరా పౌడర్ వేసుకోవాలండి. ఇందులో ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండ్రీ పెట్టుకొని, తర్వాత బాండ్రీ వేడయ్యాక మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. మూడు స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు, తర్వాత కొంచెం టేస్ట్కు మెంతులు, మెంతులండి. ఇది కొంచెం వేడి అయ్యాక తర్వాత కొన్ని ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకొని ఇట్లా వేయాలండి. ఎండుమిరపకాయలు అయినాక తర్వాత తర్వాత ఉల్లిగడ్డ, చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, అవి వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇది కొంచెం ఇది కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి వీటికి, ఎందుకంటే ఇవి కొంచెం తొందరగా బ్రౌన్ కలర్ అయ్యొచ్చు అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చిటపటలు అండ అంటున్నాయండి, ఇట్లా కావాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు తర్వాత ఎల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం ఇట్లా కలుపుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇది ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా మిక్స్ చేసుకున్నాక తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు అల్లం ఎల్లిగడ్డ ఇట్లనే వేపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక పసుపు వేసుకున్నాక ఇట్లా కలుపుకున్నాక తర్వాత అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఇది రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయలు ఇందులో వేసుకోవాలి. ఇట్లా పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి బెండకాయలు. ఈ పులుసుకు ఇది పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఇది లోపలికి అంతా ఇట్లా మసాలా వెళ్ళిపోయి టేస్ట్ ఉంటదండి బెండకాయ పులుసు. ఈ పులుసు మా అమ్మ బాగా చేసేదండి పులుసు ఇది. మా అమ్మ ఎప్పుడు చూడు ఈ పులుసు అంటే మాకు అందరికి ఇష్టం మా ఇంట్లో. మా అమ్మ బాగా చేసేది అనమాట ఈ పులుసు. కానీ చాలా బాగుంటది, టేస్ట్ ఉంటదండి. రొట్టెతో కూడా తినొచ్చు, జొన్న రొట్టెతో తినొచ్చు, అన్నం వేసుకొని వేడి వేడి అన్నంలో తినొచ్చు. మా అమ్మ నేర్పిందండి ఇది. మా అమ్మ చెప్పిన వంట. మా అమ్మ నాకు బాగాలేనప్పుడు ఊరికే ఇవే చేసి పెడుతుండే. చేసి పెడితే ఊరికే బెండకాయ చారు అని మా పిల్లలు అరిసేవాళ్ళు. ఇది ఒకటి బాగా చేస్తా బెట్ట నేను అనేది మా అమ్మ. ఇట్లా మూత పెట్టుకోవాలి దీన్ని. జిగురు జిగురు అంతా పోయే వరకు కొంచెం మగ్గనియ్యాలి. సిమ్లోనే పెట్టి మగ్గనియ్యాలండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చేసుకొని తీసేసేయాలండి. ఇదిగోండి ఇట్లా అయిపోతుందండి. మగ్గింది కదా. తర్వాత ఒక్కసారి ఇట్లా కలుపుకోండి. ఇట్లా కలుపుకోవాలి, కింద అడుగు అంటకుండా చూసుకోవాలి. సిమ్లోనే పెడితే మగ్గుతుంది అనమాట, మంచిగా మగ్గుతుంది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. మనకు కారం సరిపోయినంత వేసుకోవచ్చు, కానీ మాకు రెండు స్పూన్లు సరిపోతుంది. ఎందుకంటే మేము ఇది పట్టించిన కారం కాబట్టి మాకు రెండు స్పూన్లు సరిపోద్దండి కారం. తర్వాత కొంచెం మిక్స్ చేసుకొని ఇట్లా కలుపుకున్నాక తర్వాత టమాటాలు వేసుకోవాలమ్మ. తర్వాత మూడు టమాటాలు మూడు టమాటాలు వేస్తున్నాను. ముందే టమాటాలు వేస్తే ఏమవుతుందంటే బెండకాయ అంతా ఇట్లా ఇట్లా జిగురు జిగురు అయిపోతుంది. అట్లా కాకుండా బెండకాయలు కొంచెం మగ్గినాకనే టమాటాలు వేయాలండి. కారం వేసినాకనే టమాటాలు వేయాలి. తర్వాత కొంచెం మూత తీసేసి కొంచెం కలపాలమ్మా ఇట్లా. టెన్ మినిట్స్ సిక్స్ ఆరు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందమ్మా. ఆ తర్వాత టమాటా కొంచెం మగ్గినట్టు కాగానే కొన్ని ఫస్ట్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే వాటర్లో టమాటా మొత్తం ఇట్లా మెత్తగా అయిపోతుంది. ఇట్లా వాటర్ కొన్ని వేసుకుంటే కొంచెం మగ్గుతుంది అనమాట. వాటర్ టమాటాలు వాటర్ ఏంగా టమాటా మగ్గిపోతుంది. ఇది కొద్దిసేపు ఈ టమాటాలు కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం మూత పెట్టి పెట్టేసుకోవాలి. పెట్టేసి పెట్టేసుకోవాలి. ఇది చాలా బాగుంటదమ్మా ఈ కర్రీ చేసుకొని తింటే కనుక చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా అమ్మ బాగా చేసేది ఈ కర్రీ మాత్రం. జొన్న రొట్టెతో తినొచ్చు, మనం అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నిట్లో తినొచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా మగ్గినాక ఒకసారి మళ్ళీ కలపాలమ్మ. ఈ టమాటాలు ఉడికినాక తర్వాత ఉడికే వరకు అట్లనే పెట్టాలి. ఇంకొక టూ మినిట్స్లో ఉడికిపోతాయి ఇవి టమాటాలు. టూ మినిట్స్లో ఉడికిపోతాయి అవి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి ఇలా బాయిల్ అవుతుంటది. ఒకసారి మనం ఇలా కలుపుకొని మళ్ళీ చింతపండు గుజ్జు ఇందులో వేసేసుకోవాలి. మ్యాష్ అయిపోయింది కదా టమాటాలు. ఇప్పుడు మనం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు చింతపండు చింతపండు రసం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది పులుసు కాబట్టి మనం వాటర్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. గ్రేవీ మనకి ఎంత మనుషులను బట్టి చేసుకో, ఎంతమంది ఉంటే అంత కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇలా కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి పెట్టేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి మధ్యలో మనం మూత తీసి చూద్దామమ్మ. ఇంకా బాయిల్ అవ్వలేదు, ఇంకా అవ్వలేదు. ఒకసారి కలుపుకుందాం. ఇట్లా మరుగుతుంది కదా, ఇంకొకసారి ఇట్లా కలుపుకుందాం మంచిగా, మంచిగా కలిసేటట్టు. అది ఇరిగిపోవన్నమాట. ఇట్లా కలుపుతుంటే అది మనం ముందు టమాటాలు వేయక ముందు బెండకాయలు వేసినాం కాబట్టి ఇగో ఇట్లా ఉంటుందమ్మా. మనం ఎంత చిన్న మంట మీద పెట్టుకొని చేసుకుంటే అంత టేస్ట్ అవుతాయి కూరలు. పెద్ద మంట మీద పెట్టి చేస్తే అంత టేస్ట్గా ఉండవు, మాడిపోతుంటది అనమాట. బెండకాయ టమాటా కూడా ఉడకదనమాట. సిమ్లో పెడితే ఎక్కువసేపు అయినా కొంచెం మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇది కొంచెం ఉడకనిద్దాం, ఇంకా బెండకాయ ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇట్లనే సిమ్లో పెట్టి ఉడికించండి. కొద్దిసేపు మూత పెడదాం. ఒకసారి ఇట్లా మూత తీసి చూద్దాం మళ్ళీ ఒకసారి.
ఉడికిందమ్మా. ఇప్పుడు మళ్ళీ మనము ఇది వేస్తాం కదా, ఏంటి ఇది రెండు స్పూన్లు శనగపిండి, అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పౌడర్ వేసి ఇట్లా కలిపిన, ఇట్లా పలసగా కలుపుకోవాలి. పలసగా కలుపుకొని ఇది సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెడితే మళ్ళా పిండి ముద్ద ముద్ద అయిపోతుంది. పిండి చారుకు సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, బాగుంటుంది. ఇగో ఇట్లా పోసేసి కలుపుకోవాలన్నమాట. ఇది వేసేటప్పుడు ఎప్పుడైనా సిమ్లో పెట్టి ఇట్లా కలుపుకోవాలి, లేకపోతే ముద్దలు ముద్దలు అయిపోతుంది. ముద్దలు ముద్దలు కాకుండా చూసుకోవాలి. ఇది ఇది మనం శనగపిండి కాబట్టి తొందరగా దగ్గర పడుతుంది. అయితే కొంచెం మనము గట్టి కాకుండా లూజ్ కావాలి కాబట్టి కొన్ని వాటర్ ఇంకా యాడ్ చేసుకుందాం. మనం కొన్ని వాటర్ కలుపుకోవాలి ఇట్లా. ఇది పిండి చారు కాబట్టి కొంచెం దగ్గరకు అయిపోతుంది. అట్లా కాకుండా మనం లూజుకు రావాలంటే ఇట్లా కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని సరిపోతుంది. ఇప్పుడు సరిపోయింది. ఇది కొంచెం మగ్గనియాలి. బెండకాయ కూడా చూడండి మంచిగా ఉడికింది. ఇదిగో ఇదిగో ఇట్లా మెత్తగా అయిపోవాలి బెండకాయ. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం, మళ్ళీ ఒకసారి ఇట్లా చూసుకుందాం. మళ్ళీ ఇట్లా ఒకసారి కలుపుదాం. ఓకేనా? ఇది బాయిల్ అవుతుంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం కస్తూరి మెంతి ఉంటుంది కదా, కస్తూరి మెంతి, ఈ కస్తూరి మెంతి ఇలా కొంచెం ఇలా అనేసి పైనుంచి ఇట్లా యాడ్ చేసేసారు టేస్ట్ గురించి ఇట్లా. ఓకేనా? ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొంచెమే వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం సేపు మూత పెట్టుకుందాం. మనం దించే ముందు కొంచెం గరం మసాలా ఇలా వేసేసి, తర్వాత ధనియాల పొడి ఇలా వేసేసి అయిపోయింది. ఇప్పుడు చూడండి కొంచెం సేపు వదిలేసి ఊరుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలాక బంద్ చేయాలండి. ఇది సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోతుంది. నేను కూడా ఎప్పుడన్నా తొందరగా కర్రీ కావాలనుకుంటే నాలుగైదు బెండకాయలతో కూడా మనం ఈ కూర చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ పిండి చారు ఇదిగోండి. ఇలా ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము, ఎందుకంటే ఇప్పుడే మనం మసాలా వేసాం కాబట్టి కొంచెం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం పైకి తేలంగానే మనం బంద్ చేసుకోవాలి. ఇంకా అయిపోయినట్టు కర్రీ. ఇప్పుడు కూర అయిపోయిందమ్మా ఇక్కడికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు చూడండి, ఈ కూర రెడీ అయిపోయింది. బెండకాయ పిండి చారండి. ఇది చాలా బాగుంటది, చాలా సింపుల్. మా అమ్మ నేర్పించింది. మేమైతే ఎప్పుడు అంటే అప్పుడు చేసుకుంటాము. చాలా సింపుల్ అండి ఈ కూర. చాలా బాగుంటది. అన్నంతో కూడా తినొచ్చు, రొట్టెతో, జొన్న రొట్టెతో తినొచ్చు, చపాతీతో కూడా తినొచ్చు. మేము ఇప్పుడు అన్నంతో తింటాము. అన్నం తిని తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. అన్నంలో కలుపుకొని తిని చూస్తామండి, టేస్ట్ ఎలా ఉందో చెప్తాము ఇప్పుడు మీకు. ఇదిగో బెండకాయలు ఇలా వస్తున్నాయి. ఇది బెండకాయలు ఇవి చూసారు కదండి. ఇట్లా తిక్కుగా కలుపుకొని బెండకాయ ఇట్లా పెట్టుకొని బెండకాయ పిండి చారు ఎలా ఉందో ఇగో ఇలా చేసుకొని కలిపి ఇట్లా కలుపుకొని తిని చూడండి ఎలా ఉంటుందో చెప్పండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తిని చూడండి. మాకైతే చాలా బాగుందండి, తిని చూసాం మేము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కర్రీ. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుంటామండి. అంతవరకు బాయ్ అండి, బాయ్.